నమస్కారం, విజన్ టుడే న్యూస్కు స్వాగతం.
ఈరోజు గజపతినగరం నియోజకవర్గంలో మనం ఎంతగా ఎదురు చూస్తున్నటువంటి కమ్యూనిటీ హెల్త్ సెంటర్, ఈ సిహెచ్సి హాస్పిటల్ కేంద్రం, ఈ పనులు చాలా వేగవంతంగా అవుతున్నాయి. గజపతినగరం నియోజకవర్గం ఈ నాలుగు కంచాయతీలు గజపతినగరం, మెంటాడ, దత్తిరాజారు, బొండపల్లి, ఈ నాలుగు మండలాలకి కేంద్రీకృతమైనటువంటి ఈ ఏరియా హాస్పిటల్ పనులు చాలా వేగవంతంగా అవుతున్నాయి. మరి అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఎక్విప్మెంట్కి కూడా మేము ఆల్రెడీ గవర్నమెంట్కి తెలియజేసి సుమారు యాభై లక్షల వర్త్ ఎక్విప్మెంట్ కూడా ఇక్కడ సమకూర్చమని చెప్పడం జరిగింది. మరి అంతేకాకుండా ప్రభుత్వం కల్పించినవే కాకుండా అదనపు ఎక్విప్మెంట్ ఏదైనా ఉంటే దాన్ని సిఎస్ఆర్ ఫండ్స్తో రైజ్ చేయాలని ఒక మంచి ఆలోచనతో మనం అందరం కూడా ఇక్కడ డాక్టర్ దగ్గర రిక్వెస్ట్లు తీసుకొని ఇక్కడ వైజాగ్లో ఉన్నటువంటి round table round table number ninety nine three five seven Waltair Waltair club పక్కన రౌండ్ టేబుల్ ఇది. వాళ్ళ సహకారంతో సుమారు పదిహేను లక్షల వర్త్ ఈరోజు అనెస్థీషియా వర్క్ స్టేషన్ అవ్వచ్చు, లేకపోతే పల్స్ మీటర్ మానిటర్స్ అవ్వచ్చు, మరి అలాగే ఐసీయూకి కావాల్సినటువంటి మానిటర్స్ అవ్వచ్చు. ఇవన్నీ కూడా లేటెస్ట్ మెకానిజం అంట. ఎప్పుడు జనరల్గా ఉండే హాస్పిటల్ ఎక్విప్మెంట్ కాకుండా లేటెస్ట్ మార్కెట్లో ఉన్నటువంటి లేటెస్ట్ ఎక్విప్మెంట్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ అనెస్థీషియా ఎక్విప్మెంట్ కూడా జనరల్గా కార్పొరేట్ హాస్పిటల్లో ఉంటుందంట, కానీ ఇక్కడ వీళ్ళు ఈ రౌండ్ టేబుల్ వాళ్ళు ఇవ్వడం చాలా సంతోషకరం. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి అన్ని సదుపాయాలు ఇక్కడ ఏరియా హాస్పిటల్కి ఇవ్వడం జరిగింది. All special super speciality doctors ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ ఎక్విప్మెంట్ ఖచ్చితంగా ఈ డాక్టర్స్కి హెల్ప్ అయ్యి ఒక మంచి ట్రీట్మెంట్ ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికానికి ఇస్తారని ఒక మంచి ఆలోచనతో, ఇవే కాకుండా బీడీఎల్ నుంచి కూడా కొంత ఎక్విప్మెంట్ తీసుకోవడం జరిగింది. బీడీఎల్ సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి కూడా కొంత ఎక్విప్మెంట్ ఏదైతే ఉందో వాటిని కూడా సమకూర్చడం జరిగింది. ఇక్కడ ఈ ప్లాంట్కి ఆర్ఓ వాటర్ సిస్టమ్ అవ్వచ్చు, లేకపోతే స్ట్రెచ్చర్స్ అవ్వచ్చు, లేకపోతే వీల్ చైర్స్ అవ్వచ్చు, లేకపోతే ఇంకా మానిటర్స్ కూడా కొన్ని మానిటర్స్ కూడా వాళ్ళు ఇవ్వడం జరిగింది. సుమారు పది లక్షల వర్త్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. సో ఈ పది లక్షలు ప్లస్ పాతిక లక్షలు పదిహేను లక్షలు సుమారు పాతిక లక్షలు సిఎస్ఆర్ గ్రాంట్ ద్వారా ఈ హాస్పిటల్కి ఈరోజు దాతలందరూ ఇవ్వడం చాలా సంతోషకరం. ముఖ్యంగా ఎవరైతే ఈరోజు దాతలు ఉన్నారో ఈ రౌండ్ టేబుల్ వాల్టేర్ రీజియన్ వాళ్ళు ప్రత్యేకించి ఇక్కడ ఉన్న గజపతినగరం నియోజకవర్గం ప్రజానికం అందరూ తరఫున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ కూడా మీరు మంచి సహృదయంతో ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ మీరు సమకూర్చిన మీరు ఇచ్చినటువంటి డొనేషన్ని ఖచ్చితంగా వినియోగపరిచి అందరూ కూడా సంతోషంగా ఉంటారని మీకు వ్యక్తపరుస్తున్నాను. ధన్యవాదాలు.